నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మనం జామకాయలు తినటం ఎంతో రుచికరంగా ఉంటాయి, దాంట్లో పోషక విలువలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ జామకాయలు తినేటప్పుడు పైనున్న తొక్కుతో తినాలి. సరే, మనం జామకాయలు తింటాం మనకు తెలుసు, కానీ జామ ఆకులు తినచ్చు. జామ ఆకులలో అనేక రకమైన పోషక విలువలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చాలామందికి తెలవదు. ఈ జామ ఆకులు మనకు అమ్మరు. రైతు బజార్కి వెళ్ళినా దొరకవు, పండ్ల దుకాణానికి వెళ్ళినా దొరకవు. మరి మనం చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకుని తెచ్చుకోవాలి ఆకులు తినాలంటే. ఆకులు తినచ్చా? ఆకుల్లో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు మీరే విస్తుపోతారు, ఆశ్చర్యపోతారు. ఆకుల్లో బాగా ముదిరిన ఆకుల కంటే కొంచెం లేత ఆకులు తినటం మంచిది. తినచ్చు, ఆకులు నమిలేసేయచ్చు, బాగానే ఉంటాయి. తర్వాత ఆకులను దాన్ని పేస్ట్గా చేసి నీళ్ళలో వేసుకుని తాగొచ్చు. ఆకు రసం తీసుకుని నీళ్ళలో కలుపుకుని తాగొచ్చు. ఈ ఆకులు తినేటప్పుడు మనము తెచ్చిన తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఆకు మీద, చెట్టు నుంచి తెచ్చిన ఆకుల మీద దుమ్ము ధూళి ఉంటుంది. అందుచేత శుభ్రం చేసి, లేదా నీళ్ళలో వేసేస్తే, ఒక అరగంట సేపు నీళ్ళల్లో వేసేస్తే ఆకులు శుభ్రంగా దానిపైన ఉన్న దుమ్ము ధూళి అంతా కరిగిపోతుంది. శుభ్రం చేసుకున్నాక తినచ్చు. దీంట్లో జామ ఆకులలో, జామ గింజల్లో ఎటువంటి పోషక విలువలు ఉన్నాయో, ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఆకుల్లో కూడా ఉన్నాయి. ఇది గ్రామీణ ప్రాంతంలో ప్రతి ఇంట్లో దాదాపు జామ చెట్టు ఉంటుంది కనుక వాళ్ళకి రోజు ఆకులు దొరుకుతాయి. పట్టణంలో ఉండే వాళ్ళకే మరి ఈ ఆకులు దొరకటం కొంచెం కష్టమే. ఈ ఆకుల్లో ఆక్సలేట్స్ ఉంటాయి. ఆక్సలేట్స్ శరీరం యొక్క జీవరసాయన ప్రక్రియలకి దోహదపడతాయి. దీంట్లో చిగుళ్ళని ఆరోగ్యవంతంగా ఉంచే గుణం ఉంది. చిగుళ్ళ నుంచి రక్తం రాకుండా, చిగుళ్ళ నుంచి చీము కారకుండా కాపాడుతుంది. ఈ తరచూ గొంతు నొప్పి, గొంతు గరగర వచ్చే వాళ్ళకి, శ్వాస సమస్యలు ఉండే వాళ్ళకి ఇదెంతో మేలు చేస్తుంది ఈ ఆకు, జామాకు. నోట్లో పుళ్ళు వస్తుంటాయి. ఈ నోట్లో పుళ్ళు విటమిన్ల లోపం వల్ల వస్తూ ఉంటుంది, జింకు లోపం వల్ల వస్తుంటుంది. నోట్లో పుండు ఉండేవాళ్ళు జామ ఆకు ప్రభావం వల్ల నోట్లో పుండ్లు రాకుండా కాపాడుతుంది. వచ్చిన తర్వాత కూడా ఇవి వాడితే తగ్గిపోతాయి.
ఈ ఆకుని నీళ్ళలో వేసి నోరు పుక్కిలించడానికి కూడా ఉపయోగించవచ్చు. మనం ఏదైతే యాంటీసెప్టిక్ బెటాడిన్ను, లిస్టరిన్ను, ఈ మనం ఎలా అయితే ఉప్పు పసుపు వాడుతున్నామో జామ ఆకులని కూడా నోట్లో పుక్కులిస్తే అక్కడ నోటి దుర్వాసన అరికడుతుంది, చిగుళ్ళు దంత ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీంట్లో విటమిన్ సి ఉంది, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్ల ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా ఉంటుంది. విటమిన్ సి వల్లనే ఈ చిగుళ్ళ నుంచి రక్తం రాదు, చిగుళ్ళ నుంచి చీము కూడా రాదు. విటమిన్ సి ఉండటం వల్ల ఎవరికైనా చెయ్యి కానీ కాలు కానీ ఎక్కడైనా శరీరం మీద బ్లేడో చాకో కత్తో తెగితే త్వరగా పుండు మానే గుణం ఉంటుంది ఈ విటమిన్ సి, ఈ జామాకులు ఉండే విటమిన్ సి వల్ల. విటమిన్ సి మనకు ఆపరేషన్, శస్త్రచికిత్స అయిన తర్వాత కుట్లు త్వరగా మానటానికి కూడా ఉపయోగపడుతుంది జామాకులు ఉండే విటమిన్ సి. దీంట్లో ఇంకొక విశిష్టమైన గుణం ఉంది. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క మోతాదుని, ప్రభావాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, పక్షవాతం రాకుండా కాపాడుతుంది. శరీర అవయవాలకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాలు అన్ని అవయవాలకి రక్త ప్రసరణ సమృద్ధిగా జరిగేలా చేస్తుంది. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఆకులు తింటే షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. మధుమేహ వ్యాధి పర్ఫెక్ట్గా ఆ రక్తంలో చక్కెర నిలువలు నియంత్రించబడతాయి. ఈ విటమిన్ సి ఉండటం ప్రభావం వల్ల చర్మము ఆరోగ్యవంతంగా ఉంటుంది, కళకళలాడుతుంది, మెరిసిపోతుంది, కాంతివంతంగా ఉంటుంది, ముఖం కూడా కళగా ఉంటుంది. చర్మం మీద కురుపులు, పొక్కులు, గొల్లలు, గజ్జి, తామర రాకుండా కాపాడుతుంది. ముఖం మీద ఈ జామ ప్రభావం వల్ల జామ ఆకులు తింటే మొటిమలు కూడా రావు. అదే కాకుండా జామని పేస్టులా తయారు చేసుకోండి. జామ నూరేసి ఓ ముద్ద చేసి దాంట్లో పసుపు కలుపుకుని ముఖం మీద రాసుకుంటే మొటిమలు రావు, ముఖం శుభ్రంగా కళగా ఉంటుంది. చర్మం మీద కూడా రాసుకుంటే చర్మ సంబంధమైన వ్యాధులు రాకుండా కాపాడుతుంది.
మహిళలకి తరచూ ఎన్ని మందులు వాడినా తెల్లబట్ట వస్తూ ఉంటుంది. అటువంటి వారికి, తెల్లబట్ట వచ్చేవారికి వైట్ డిశ్చార్జ్ అయ్యే వాళ్ళకు కూడా ఈ జామ ఆకుల వల్ల మేలు జరుగుతుంది. కొంతమందికి నోటి రుచి సరిగా తెలవదు. ఆ నోటి రుచి తెలవని వాళ్ళకు కూడా ఈ జామ ఆకుల వల్ల మళ్ళీ తిరిగి రుచి తెలిసే గుణం వస్తుంది. పిల్లలు, పెద్దవాళ్ళు, కొంతమందికి ఆకలి అవ్వదు. ఆకలి అవునప్పుడు జామ ఆకుల్ని ఒక పేస్ట్లా తయారు చేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, జీలకర్ర కలిపి ఈ మిశ్రమాన్ని, జామాకులు, ఉప్పు, జీలకర్ర మిశ్రమాన్ని వేడి నీళ్ళల్లో వేసి తాగితే ఆకలి బాగా పెరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. జీర్ణ ప్రక్రియలో సహకరించే పైత్యరసము, క్లోమరసము, జఠర రసము, ఈ జీర్ణ రసాల ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ వేగవంతంగా సాఫీగా జరుగుతుంది. ఇక జామ బెరడు ఉంటుంది. జామ బెరడు నుంచి చూర్ణం చేయొచ్చు. ఆ చూర్ణం వినియోగం వల్ల అతిసార వ్యాధి, వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి అవన్నీ కూడా చక్కగా నియంత్రించబడతాయి. ఇక దీంట్లో ఈ జామ బెరడులో విశిష్టమైన గుణాలు ఉన్నాయి. చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది స్వప్న స్ఖలనము అంటే రాత్రి పడుకున్నప్పుడు వాళ్ళకి తెలవకుండా వీర్యం వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు ఏదో ఆందోళన చెందుతారు, అంత అవుట్ అయిపోతూ ఉంది, నాకు పిల్లలు పుట్టరేమో, లీక్ అయిపోతూ ఉంది, లీక్ అయిపోతూ ఉంది అని ఆందోళన చెందుతారు. ఈ స్వప్నస్ఖలనం అనేది సాధారణమైన ప్రక్రియ, అది అనారోగ్యం కాదు, అది సర్వం జరగవలసిన పనే, జరిగేదే జరుగుతూ ఉంది. ఇక వీర్యకణాల ఉత్పత్తి వృషణాల నుంచి పెంచటానికి ఈ జామ బెరడు నుంచి తీసిన పొడి ఉపయోగపడుతుంది. మొలల నివారణకు కూడా మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ రాకుండా కూడా కాపాడుతుంది. మలద్వారము చుట్టూ దురద ఉంటే అది పురుగులు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అటువంటి సమయంలో జామ ఆకు వల్ల దురద కూడా తగ్గుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఈ జామ ఆకులు నూరి ఆ కీళ్ళ మీద పట్టి వేస్తే, పట్టి కడితే కీళ్ళ నొప్పుల నుంచి ఎంతో ఉపశమనం కలుగుతుంది. తర్వాత వెంట్రుకలు రాలిపోతుంటాయి, తర్వాత వెంట్రుకలు పలచగా ఉంటాయి, చుండ్రు తరచుగా వస్తుంటుంది. వాళ్ళు ఈ ఆకులతో కషాయం తయారు చేసుకుని కషాయం తాగొచ్చు. లేదు ఆకుల్ని మెత్తగా చేసి దాని ఆకుల్ని తలకు పట్టించుకుంటే ఆ జుట్టు రాలిపోయే సమస్య, చుండ్రు సమస్య కూడా పరిష్కారం ఉంటుంది. ఇప్పటి వరకు మనము జామ పండ్లు తినటమే చూసాం. జామ ఆకుల్లో ఇన్ని విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, పోషక విలువలు ఉన్నాయి, దీంట్లో విటమిన్లు ఉన్నాయి, ఖనిజ లవణాలు ఉన్నాయి, సూక్ష్మ పోషకాలు ఉన్నాయి, అనేక రకమైన ఆరోగ్య సమస్యలను పరిష్కరిస్తుంది అనేది మీకు ఒక వింత విశేషం కదా. కనుక మీకు ఈ చెట్టు ఉంటే, ఈ జామ ఆకులు అందుబాటులో ఉంటే ఒక రోజుకు 4-5 జామ ఆకులు నవలండి, ఆరోగ్యవంతంగా జీవనాన్ని గడపండి.